అండ్ ఈ షార్ట్కి వచ్చిన తిప్పలు అన్నీ ఇన్ని కాదు. వీడియో తీద్దాం అనుకున్నప్పుడే వీడియో తీయడానికి కానీ దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి కానీ అస్సలు ఇంట్రెస్టే రాలేదు. అయినా సరే ఇలా చేత్తో పట్టుకొని వీడియో అయితే తీసేస్తున్నాను. అందుకే వీడియో అయితే తెగ షేక్ అయిపోతుంది. ఇది చేసి నేను దగ్గర దగ్గర 10 రోజుల పైనే అయిపోతుంది. ఎందుకో ఆ రోజు ఇంట్రెస్ట్ లేకపోయినా సరే అలా చేత్తో పట్టుకునే వీడియోని తీసేసాను. ఏదో ఒక రోజు తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది అనుకున్నాను, కానీ అది ఈ రోజే అవుతుందని అస్సలు అనుకోనే లేదు. ఇక మన ఛానల్ వచ్చేసి 2Kలో ఉన్నారు కదా, బట్ నా టార్గెట్ వచ్చేసి జస్ట్ 10Kనే అండి. చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియోకి లైక్ ఇచ్చారంటే మన టార్గెట్ చాలా తొందరలో రీచ్ అయిపోతాము. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు పెట్టడానికి ట్రైప్యాడ్ ఉన్నా సరే చేతితో పట్టుకొని వీడియో తీస్తాను. ఏదో రకంగా తీస్తున్నాను కదా అనుకుంటే అందులోని కరెంట్ వాడు ఫసుక్కుమని తీసేశాడు. ఇంకేం చెప్తాను చెప్పండి, ఫోన్ లైట్ వేసుకుని వీడియో తీస్తున్నాను. సేమ్ ఇప్పుడు నా ఈ వీడియోస్కి వచ్చే తిప్పలు కూడా ఇలానే ఉన్నాయి. వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తున్న వ్యూస్ అస్సలు రానే రావడం లేదు. ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే ఏం చేయడానికి ఆలోచన తట్టడమే లేదు. సరేలేండి, నా పాటలేమో నేను పడతాను, కానీ వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.